అసలు ఈరోజు ఈ పర్యటన జరుగుతుంది, వచ్చి వచ్చి పర్యటన చేసి వెళ్ళాలి కానీ ఫ్లెక్సీలు దించడం ఏంది? అసలు ఈరోజు Rashid కుటుంబాన్ని పరామర్శించిన కారణం ఏంటి?
ఈరోజు అధికారం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టడం లేదు. అందుకే కళ్ళ ముందు ఫ్లెక్సీలు చించుతూ రౌడీలు హల్చల్ చేస్తున్నా కానీ కనీసం ఒక్క మాట మాట్లాడినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు vinukonda జగన్మోహన్ రెడ్డి రావడానికి సిగ్గుపడాల. అసలు ఈ హత్యల్ని ప్రోత్సహించింది మీరు, మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గతంలో కిరాయి గుండాలను ప్రోత్సహించటం, అలాగే రౌడీల్ని గుండాయిజాన్ని ప్రోత్సహించడం, గంజాయిని ప్రోత్సహించింది చేసింది ఎవరు? గ్రూపుల్ని ప్రోత్సహించింది ఎవరు? వైఎస్ఆర్ పార్టీలో గ్రూపుల్ని ప్రోత్స ప్రోత్సహించింది, రౌడీజాన్ని ప్రోత్సహించింది మీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, నీ ప్రభుత్వం. ఆ రోజు Jilani ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి దాడి జరిగినప్పుడు పోలీసులు ఎందుకు చర్య తీసుకోలేదు? ఆ రోజు జి Jilani ఇంటి మీదకి వెళ్ళి గాయపరిచిన, బండి తగలబెట్టిన, లేడీస్ని కిరాతకంగా కొట్టినా మీ ప్రభుత్వం ఆ రోజు ఎందుకు కేసులు బుక్ చేయలేదు? ఎందుకు చర్య తీసుకోలేదు? ఆ రోజు నీ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు చర్య తీసుకొని ఉంటే, Jilani ఇంటి మీద దాడి జరిగినప్పుడు మీరు చర్య తీసుకొని ఉంటే ఈరోజు Rashid ప్రాణాలతో మిగిలేవాడు. ఆ రోజు మీరు తప్పు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోకుండా మీ మీ YCP కార్యకర్తలని ఆ రోజు తప్పు చేసిన వాళ్ళని మీరు కాపాడారు, గొడవలను ప్రోత్సహించారు. ఈరోజు ఈ పాపం ఈరోజు vinukonda లో మొన్న జరిగినటువంటి హత్యకి పునాది వేసింది కారకులు వైఎస్ఆర్ పార్టీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాలా. ఈరోజు vinukonda వచ్చి ఈరోజు శవరాజకీయాలు చేసుకో చేయడానికి సిగ్గుపడాలా? ఏంటి శవరాజకీయాలు? అసలు నీ మీ బాబాయ్ హత్య గురించి ఏ రోజైనా మాట్లాడావా? ఢిల్లీలో వెళ్ళి ఈయన నిరసన దీక్ష చేస్తా అంట. ముందు నీ బాబాయ్ గురించి ఐదు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి నీ బాబాయ్ గురించి దీక్షలో కూర్చో. ఈరోజు నీ నీ పార్టీలో మీ వైఎస్ఆర్ పార్టీలో జరిగినటువంటి ఇద్దరు కార్యకర్తల మధ్య వ్యక్తిగతంగా జరిగినటువంటి గొడవల గురించి ఈరోజు ఈ హత్య జరిగితే దాన్ని రాజకీయ రంగు పులుముతారా? సిగ్గుందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా ఈ విధంగా మాట్లాడటం చాలా దురదృష్టకరం. అందుకే మేం ఏ రోజన్నా సరే గతంలో అనేక హత్యలు జరిగినాయి. ఇబ్రహీంను అది కిరాతకంగా చంపారు నర్సాపేటలో, దాని గురించి ఏ రోజైనా మాట్లాడావా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అనేక హత్యలు జరిగితే నీ మీ ప్రభుత్వంలో ఎక్కడ ఎప్పుడన్నా సరే నిందితుల మీద చర్య తీసుకున్నారా? మేము తీసుకున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తాం. లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు కాపాడటమే మా లక్ష్యం. అంతేగాని మీలాగా రౌడీజాన్ని, గుండాయిజాన్ని మేమెప్పుడు ప్రోత్సహించాం. దీని మీద కఠినంగా చర్య తీసుకుంటాం. వెంటనే జరి విషయం జరిగిన వెంటనే నిందితుడిని పట్టుకోవడం జరిగింది. దాని మీద దాని మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాం. అంతేగాని నిందితులు ఎవరైనా సరే ఉపేక్షించేది లేదు, కఠినంగా చర్యలు తీసుకుంటాం. అంతేగాని మీలాగా రౌడీజాన్ని, గుండాయిజాన్ని మేము ఎప్పుడు ప్రోత్సహించాం. ఇలాంటి సంఘటనలు శవరాజకీయాలు చేస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాలి.